మీకు ఎవరైనా చెప్పారా మీరు రీతు వర్మ స్వాతిని కలిపి ఉంటారు అని చెప్పి?
Kajal.
Kajal Agarwal అంటారు.
Kajal Agarwal mix off mix off.
ఇంకా అందరినీ కలిపేయండి.
ఎవరైనా చెప్పారా?
Colour Swathi.
Colour Swathi గారు ఎప్పుడు వింటాను.
Colour Swathi, yeah, విన్నారా?
Yes,
ఓకే ఓకే, ఏమనిపిస్తుంది అవి విన్నప్పుడు?
nice, I like her, she's funny. Mahesh.
ఏమన్నా ఒక సీన్ చేయండి అట్లాగా.
అరే, మనం చిన్నప్పటి నుంచి అన్ని షేర్ చేసుకున్నాం కదరా, ఆఖరికి రోజు అండర్వేర్ కూడా.
నేను అండర్వేర్ ఒకటేనా?
Yeah, cool, thank you so much for sharing all your experiences. I so wish you get the winning, అంటే సెలబ్రేషన్ కూడా చేసుకోవాలని. ఆల్ the very best అండి. మీకు ఎవరైనా చెప్పారా మీరు రీతు వర్మ స్వాతిని కలిపి ఉంటారు అని చెప్పి?
Kajal.
Kajal Agarwal అంటారు.
Kajal Agarwal mix off mix off.
ఇంకా అందరినీ కలిపేయండి.
ఎవరైనా చెప్పారా?
Colour Swathi.
Colour Swathi గారు ఎప్పుడు వింటాను.
Colour Swathi, yeah, విన్నారా?
Yes,
ఓకే ఓకే, ఏమనిపిస్తుంది అవి విన్నప్పుడు?
nice, I like her, she's funny. Mahesh.
ఏమన్నా ఒక సీన్ చేయండి అట్లాగా.
అరే, మనం చిన్నప్పటి నుంచి అన్ని షేర్ చేసుకున్నాం కదరా, ఆఖరికి రోజు అండర్వేర్ కూడా.
నేను అండర్వేర్ ఒకటేనా?
Yeah, cool, thank you so much for sharing all your experiences. I so wish you get the winning, అంటే సెలబ్రేషన్ కూడా చేసుకోవాలని. ఆల్ the very best అండి.